Hello friends, welcome to GMR study circle. Friends, మనం ఈ వీడియోలో తెలుగులో కవులు, వారి కలం పేర్లు, వారి అసలు పేర్లు గురించి చూద్దాము. ఫ్రెండ్స్, ఈ యొక్క టాపిక్ నుంచి గత టెట్ డిఎస్సిలో మనకు ప్రశ్నలు రావడం జరిగింది. నేను ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 3వ తరగతి నుంచి 10వ తరగతి టెక్స్ట్ బుక్ ఆధారంగా ఈ యొక్క మ్యాటర్ నేను ప్రిపేర్ చేయడం జరిగింది. మరి దీని గురించి కంప్లీట్ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే మొదటి అసలు కలం పేరు అంటే ఏమిటి కానీ చూస్తే, రచయితలు, కవులు తమ రచనలను ప్రచురించే సమయంలో సొంత పేరు మార్చుకుని నచ్చిన ఇతర పేరుతో రచనలు చేస్తారు. వీటినే కలం పేర్లు అని అంటారు. మరి ఇక్కడ కలం పేరు, మరి అతని యొక్క అసలు పేరు ఉంది. మొదటగా కానీ చూస్తే ఆత్రేయ అనేటువంటి కలం పేరు కలిగినటువంటి వ్యక్తి ఎవరంటే కిలాంబి వెంకట నరసింహాచార్యులు. ఆరుద్ర కలం పేరు కలిగిన వ్యక్తి భాగవతుల సదాశివ శంకర శాస్త్రి. నెక్స్ట్ కరుణశ్రీ కలం పేరు కలిగినటువంటి వారు జంధ్యాల పాపయ్య శాస్త్రి. వోల్గా కలం పేరు కలిగినటువంటి వాళ్ళు పోవూరి లలితకుమారి. భీనాదేవి కలం పేరు కలిగినటువంటి వాళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్, బి నరసింగారావు, బాలా త్రిపుర సుందరమ్మ. సో వీళ్ళిద్దరిని కలిపి భీనాదేవి అనే కలంతో వీళ్ళు రచన చేశారు. నెక్స్ట్ పోతే జాస్మిన్ అనేటువంటి కలం పేరు కలిగిన వాళ్ళు రాచకొండ విశ్వనాథ శాస్త్రి. దేవిప్రియ కలం పేరు కలిగినటువంటి వాళ్ళు ఖాజా హుస్సేన్. కోకు కొడవగంటి కుటుంబరావు. కోర కలం పేరు కలిగిన వాళ్ళు కాళీపట్నం రామారావు గారు. గద్దర్ అనేటువంటి ఈ యొక్క కలం పేరు కలిగిన వాళ్ళు గుమ్మడి విఠల్. శ్రీశ్రీ కలం పేరు కలిగిన వాళ్ళు శ్రీరంగం శ్రీనివాసరావు. సినారే కలం పేరు కలిగినటువంటి వాళ్ళు సింగిరెడ్డి నారాయణ రెడ్డి, వీనే సి నారాయణ రెడ్డి అని కూడా అంటారు ఫ్రెండ్స్. చలం కలం పేరు కలిగింది గుడిపాటి వెంకటాచలం. జమదగ్ని కలం కలిగింది ఉంది చెరుకుపల్లి జమదగ్ని శర్మ. సోలాపాని భూషణం అనేటువంటి కలం పేరు కలిగిన వ్యక్తి ఎవరంటే బోనం నాగభూషణం. రావు కలం పేరు కలిగినటువంటి వ్యక్తి ఎవరంటే బులుసు వెంకటరమణయ్య. విద్వాన్ విశ్వం కలం పేరు కలిగినటువంటి వ్యక్తి ఎవరంటే మేసరగండ విశ్వరూపాచారి. సో ఫ్రెండ్స్, ఇవి కలం పేర్లు, అసలు పేర్లకు సంబంధించిన ఇన్ఫర్మేషను. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. Thank you.